అందరూ ఎదురుచూస్తున్న iPhone 16 అమ్మకాలు శుక్రవారం ప్రారంభమయ్యాయి. ఏఐ సాంకేతిక తరహాలో యాపిల్ ఇంటెలిజెన్స్తో శక్తివంతంగా రూపొందించిన ఈ ఫోన్లను కొనుగోలు చేసేందుకు కొనుగోలుదారులు యాపిల్ స్టోర్ల ముందు క్యూ కట్టారు. హైదరాబాద్, ముంబై, ఢిల్లీతో సహా పలు యాపిల్ స్టోర్ల బయట కొనుగోలుదారులు పెద్ద ఎత్తున బారులు తీరారు. ఇందుకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక ఇందులో iPhone sixteen, iPhone sixteen plus, iPhone sixteen pro, iPhone pro max అనే నాలుగు మోడళ్లను యాపిల్ తీసుకొచ్చింది. వీటిలో అధునాతన camera control button, action button అనే రెండు కొత్త బటన్లను జత చేశారు. అదేవిధంగా ప్రత్యేకంగా తయారైన కొత్త చిప్ ఏ ఎయిటీన్తో వచ్చింది. iPhone 16 ప్రారంభ ధర డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందలుగా, iPhone 16 ప్లస్ ప్రారంభ ధర ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందలుగా, iPhone 16 ప్రో ప్రారంభ ధర లక్ష పంతొమ్మిది వేల తొమ్మిది వందలుగా, iPhone 16 ప్రో మ్యాక్స్ ప్రారంభ ధర లక్ష నలభై నాలుగు వేల తొమ్మిది వందలుగా ఉన్నాయి.